ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. సెప్టెంబర్ ఏడు ఎనిమిదో తారీఖున అంటే ఈరోజు రాత్రి ఏడు తర్వాత ప్రతి ఒక్కరూ కూడా పాటించవలసిన చంద్రగ్రహణ నియమాలు ఇవే. ఈరోజు ఆదివారం నాడు పౌర్ణమి ఏర్పడింది. ఇదే రోజున చంద్రగ్రహణం కూడా ఏర్పడిపోతుంది. మన భారతదేశంలో మాత్రం చంద్రగ్రహణ ప్రభావం ఎక్కువగానే ఉండబోతుంది. సెప్టెంబర్ ఏడు రాత్రి తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాల నుండి సెప్టెంబర్ ఎనిమిది తెల్లవారుజామున ఒకటిన్నర నిమిషాల వరకు అంటే ఒకటి ఇరవై ఆరు నిమిషాల వరకు చంద్రగ్రహణం ఉంటుంది. కాబట్టి సెప్టెంబర్ ఏడవ తేదీ మరియు సెప్టెంబర్ ఎనిమిదవ తేదీన తప్పనిసరిగా కొన్ని నియమాలు పాటించాలి. గ్రహణం ఏర్పడడానికి ముందు ఏ నియమాలు పాటించాలి, అలాగే గ్రహణం పూర్తయిన తర్వాత ఎలాంటి నియమాలు పాటించాలి అనే విషయాల గురించి ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా తెలుసుకోవాలి. ముందుగా మీరు ఈ వీడియో చూసే ముందులా ఓం నమ శివాయ అని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక సెప్టెంబర్ ఏడవ తేదీ ఆదివారం వచ్చింది కాబట్టి ఇదే రోజున పౌర్ణమి తిథి కూడా వచ్చింది కాబట్టి ఆ రోజే చంద్రగ్రహణం ఏర్పడుతుంది. అయితే మనలో చాలామంది ఆదివారం రోజున మాంసాహారాన్ని తింటారు. కానీ ఈ రోజున మాత్రం మాంసాహారానికి దూరంగా ఉండాలి. ఈ రోజున పౌర్ణమి తిథి కూడా ఏర్పడుతుంది కాబట్టి ఈ ఆదివారం మాంసాహారం తింటే ఆర్థిక ఇబ్బందులు ఏర్పడే అవకాశాలు ఉంటుంది. గ్రహణం ఏర్పడడానికి తొమ్మిది గంటల ముందే సూతకాలం మొదలవుతుంది. అంటే ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల నుండి గ్రహణ ప్రభావం భూమిపైన ఉంటుంది. కాబట్టి ఈరోజు ఎవరూ కూడా జుట్టు కత్తిరించడం, గోళ్ళు కత్తిరించడం అస్సలు చేయకూడదు. అలాగే దూర ప్రయాణాలు చేయకండి. ఎలాంటి శుభకార్యాలను నిర్వహించకూడదు. కొత్త పనులు కూడా ప్రారంభించకూడదు. ఇక అప్పులు తీసుకోవడం లేదా అప్పు ఇవ్వడం ఇలాంటి పనులు అసలే చేయకూడదు. ఇక ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల నుండే మీ ఇంట్లో ఉన్న పూజ గది తలుపులను మూసివేయాలి. పూజ గదికి తలుపులు లేకపోతే ఏదైనా వస్త్రంతో దేవుని పటాలను కప్పేయండి. అలాగే మీరు పూజించే తులసి కోటను కూడా ఏదైనా వస్త్రంతో కప్పేసుకోవాలి. గ్రహణం పూర్తయ్యే వరకు ఎలాంటి పూజా కార్యక్రమాలను నిర్వహించకూడదు. ఈరోజు పౌర్ణమి వచ్చింది కాబట్టి చాలామంది సాయంత్రం సమయంలో పూజలు చేసుకుంటారు. కానీ పొరపాటును కూడా అలా చేయకండి. లక్ష్మీ కటాక్షం కోరుకునేవారు ఈ ఆదివారం భాద్రపద పౌర్ణమి సందర్భంగా ఉదయాన్నే లక్ష్మీదేవిని పూజించి తులసి కోటలో దీపారాధన చేసుకోవచ్చు. అయితే మధ్యాహ్నం రెండు గంటల నుండి మాత్రం దైవ కార్యక్రమాలను నిర్వహించకూడదు. ఇక గ్రహణ సమయంలో ఎవ్వరూ కూడా బయటికి రాకూడదు. మీ ఇంట్లోకి వెలుతురు రాకుండా ప్రతి ఒక్కరూ ఇంటి తలుపులను వేసేసుకోవాలి. ఈ చంద్రగ్రహణం ఏర్పడడానికి ముందే ఆహార విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. సెప్టెంబర్ ఏడు రాత్రి సమయంలో గ్రహణం ఏర్పడుతుంది కాబట్టి ఈ ఆదివారం రాత్రి ఏడు గంటల లోపే ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ భోజనం చేసేయాలి. అంటే గ్రహణం ఏర్పడే లోపలే మీరు తిన్న ఆహారం జీర్ణమయ్యేలాగా చేసుకోవాలి. ఇక గ్రహణ సమయంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఆహారాన్ని తినకూడదు. మీరు భోజనం చేసిన తర్వాత ఏవైనా ఆహారం మిగిలితే ఆ ఆహారాన్ని గ్రహణం తర్వాత అసలు తినకూడదు. అంటే మిగిలిపోయిన అన్నం కానీ కూరలు కానీ ఏవైనా ఉంటే గ్రహణం తర్వాత వాటిని పడేయాలి. అంతేకాని సోమవారం ఉదయాన్నే మిగిలిపోయిన ఆహారాన్ని తినకూడదు. ఇక ప్రతి ఒక్కరి ఇళ్లల్లో నిల్వ ఉండే ఆహార పదార్థాలు ఉంటాయి. అంటే పచ్చళ్ళు కానివ్వండి, పప్పు దినుసులు, బియ్యం, చింతపండు, ఉప్పు, కారం, ఇలా నిలువ ఉండే పదార్థాలు ఏవైనా సరే వాటిపైన దర్భను కానీ రెండు తులసి ఆకులను కానీ వేసుకోవాలి. అలా వేయకపోతే మీ ఇంట్లో ఉన్న ఆహారం పైన గ్రహణ ప్రభావం పడి వాటిని తినడం వల్ల అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. అదేవిధంగా మీ పూజ గదిలో కూడా దర్భను కానీ కొన్ని తులసి ఆకులను కానీ పెట్టుకోండి. తద్వారా గ్రహణం నుండి వచ్చే నెగిటివ్ ఎనర్జీ మన ఇంట్లోకి ప్రవేశించకుండా ఉంటుంది. ఇక గ్రహణం పూర్తయిన తర్వాత అంటే సెప్టెంబర్ ఎనిమిదో తేదీన ఆహారం పైన వేసిన దర్భను తీసేసి ఎవరూ తిరగని ప్రదేశంలో పడేయాలి. ఇక ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా పట్టు స్నానం అలాగే విడుపు స్నానం చేయాలి. ఈ ఆదివారం గ్రహణం ఏర్పడడానికి ముందే ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ చన్నీటితో తలస్నానం చేయాలి. అలాగే గ్రహణం పూర్తయిన తర్వాత అంటే సోమవారం నాడు తెల్లవారుజామున నిద్రలేచి ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా తలస్నానం చేయాలి. సోమవారం ఉదయాన్నే తలస్నానం చేసి ఆహారాన్ని తినాలి. ఇక మనలో చాలామంది ఇంటి ముందు గుమ్మడికాయలు కట్టుకుంటూ ఉంటారు. అలాగే కొంతమంది నిమ్మకాయలను కట్టుకుంటారు. మరికొందరు దిష్టి యంత్రాలను కట్టుకుంటారు. ఇలా ఏవైనా సరే మీ ఇంటి గుమ్మం ముందు కట్టిన ఈ దిష్టి యంత్రాలను తీసేసి కొత్తవి కట్టుకోవాలి. అలాగే మనలో చాలామంది కాలికి నల్లదారం కట్టుకుంటారు. మరి కొంతమంది చేతికి కాశీదారాన్ని కట్టుకుంటారు. గ్రహణం పూర్తయిన తర్వాత అంటే సోమవారం నాడు కాలికి కట్టిన నల్లదారాన్ని అలాగే చేతులు కట్టుకున్న కాశీదారాన్ని తీసేసి కొత్తవి కట్టుకోవచ్చు. సెప్టెంబర్ ఎనిమిదో తేదీ సోమవారం నాడు ఇల్లంతా ఖచ్చితంగా శుభ్రం చేసుకోవాలి. ముఖ్యంగా ఉప్పు నీటితో ఇంటిని శుభ్రం చేసుకుంటే ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ లేకుండా మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ అనేది ప్రవేశిస్తుంది. కాబట్టి ఇల్లంతా కూడా శుభ్రం చేసుకొని ఇంట్లో పసుపు నీళ్ళు చల్లకరించుకోండి. అలాగే ఇల్లంతా సాంబ్రాణి పొగను వేసుకోండి. ఇక ఎలాంటి దోషాలైనా వెంటనే తొలగిపోతాయి. అలాగే ఈ సోమవారం నాడు తప్పనిసరిగా మీ పూజ మందిరాన్ని శుభ్రం చేసుకొని గంగాజలంతో శుద్ధి చేసి దేవుని చిత్రపటాలకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. అలాగే పూజ గదిలో ఒక చిన్న దీపం వెలిగించి ఇంట్లో దీపారాధన చేసుకోండి. అదేవిధంగా మీ దగ్గరలో ఉన్న ఏదైనా శివాలయానికి కానీ వెళ్ళి శివలింగానికి గంగాజలంతో అభిషేకం చేయండి. శివుని ఆశీర్వాదంతో ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. ఏటి సూతంతో ఉన్నవారు అంటే ఏటి సూతకంలో ఉన్నవారు అలాగే పిరియలో ఉన్నవారు కూడా ఈ గ్రహణ నియమాలు తప్పనిసరిగా పాటించాలి. ఇక గర్భిణీ స్త్రీలు చాలా జాగ్రత్తగా ఉండాలి.
గ్రహణం ఏర్పడడానికి ముందే గర్భిణీలు చీకటి గదిలో నిద్రించాలి. అంటే చంద్రుడు వెలుతురు ఇంట్లోకి రాకుండా జాగ్రత్త పడాలి. శతభిష నక్షత్రం, పూర్వభద్ర నక్షత్రం అలాగే కుంభరాశి వారు ఈ చంద్రగ్రహణాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ చూడకూడదు. లేదంటే గ్రహణ దోషాలు ఏర్పడతాయి. ఈ చంద్రగ్రహణం ప్రభావం ముఖ్యంగా నాలుగు రాసుల వారిపైన తీవ్రంగా ఉంటుందని మన వేద పండితులు చెప్తున్నారు. కుంభరాశి, మీనరాశి, కర్కట రాశి అలాగే వృశ్చిక రాశి. ఈ నాలుగు రాశుల వారికి గ్రహణ ప్రభావం వల్ల అనారోగ్య సమస్యలు అలాగే మానసిక శాంతి లోపిస్తుంది. కాబట్టి ఈ నాలుగు రాశుల వారు తప్పనిసరిగా కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. అయితే గ్రహణ పూర్తయిన తర్వాత అంటే సోమవారం నాడు ఈ నాలుగు రాశుల వారు మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి అక్కడ ఉన్న బ్రాహ్మణులను కేజీ పావు బియ్యం, మినపప్పు, ఆవు నెయ్యి పాలు అలాగే తెల్లటి వస్త్రాలను దానం చేయాలి. ఇవేవి చేయలేకపోయినా మీకున్న స్తోమతను బట్టి పేదలకు ఆహారాన్ని దానం చేయండి. అలాగే వస్త్రాలను దానం చేయడం వల్ల గ్రహణ తాలూకు దోషాలన్నీ కూడా తొలగిపోయి ఈ సంవత్సరం అంతా కూడా ఎలాంటి ఆటంకాలు ఏర్పడకుండా ఉంటాయి. అలాగే మేషరాశి, వృషభ రాశి, వృశ్చిక రాశి మరియు ధనుసు రాశి వారికి మంచి రోజులు రాబోతున్నాయి. ఈ విధంగా సెప్టెంబర్ ఏడవ తేదీ అలాగే ఎనిమిదవ తేదీన ప్రతి ఒక్కరూ ఏ నియమాలను తప్పనిసరిగా పాటించాలి అనేది ఖచ్చితంగా మీరు తెలుసుకున్నాను అనుకుంటున్నాను. అలాగే ఏ రాశుల వారికి శుభ ఫలితాలు కలగబోతున్నాయో కూడా తెలుసుకున్నాను. అలాగే ఏ రాశి వారికి కీడు జరగబోతుందో కూడా తెలుసుకున్నారు అనుకుంటున్నాను. కాబట్టి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే మా వీడియోస్ మొత్తం మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతాయి. మీరు ఖచ్చితంగా మాత్రం ప్రతి ఒక్కరూ కూడా తలస్నానం, పట్టు విప్పు స్నానం అయితే ఖచ్చితంగా చేయాలి. చాలామంది ఏముందిలే అని మర్చిపోతూ ఉంటారు. కానీ తెలిసి తెలియక కొన్ని పనులు మాత్రం మనం చెయ్యము. కానీ తెలుసుకున్నాక మాత్రం ఖచ్చితంగా ఆ పనులు అనేది చేయండి. దర్బల ఎక్కడైనా దొరుకుతుంది. అంటే పూజ స్టోర్లో ఖచ్చితంగా దొరుకుతుంది. కాబట్టి మీరు పూజ స్టోర్లో అడిగినా కూడా దర్బలు అనేది దొరుకుతుంది అనమాట. అందుకోసం మీరు దర్బాలు లేదని మీరు భయపడాల్సిన అవసరం లేదు. దగ్గరలో తులసాకు దొరుకుతుంది, లేదా గరికి కూడా వేసినా చాలా మంచిదన్నమాట. అలాగే ఇలాంటి నియమాల కోసం మా ఛానల్ మాత్రం అప్డేట్ చేసుకోవడం మంచిదన్నమాట. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.